కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించిపోయే కథ చలంగారు రాసిన శేషమ్మ. శేషమ్మకి ఈ లోకంలో ఏమాత్రము ఆనందము సౌందర్యము కనపడటం మానేసి 30 ఏళ్ళైంది. ఇతరులు నవ్వుతున్నా, తింటున్నా, పాడుతున్నా ఆమెకి విచారమో లేక అసహ్యమో కలుగుతుంది. పిట్ట కూతలు, పిల్లల నవ్వులు కూడా ఆమెను ఇరిటేట్ చేస్తున్నాయి. పాడు పిట్టలు, పని పాట లేదు వీటికి, వెధవారుపులు గోలలును, అంతకన్నా చస్తేనే. ఆమెకు ప్రపంచమంతా దుఃఖమయం, పాపభూయిష్టం, అపవిత్రం. దీన్నంతా విడిచిపోవాలని మృత్యువును తలుచుకుని అందరూ వినేటట్టుగా ఆహ్వానిస్తూ ఉంటుంది. ఈ ఈశ్వరుడు ఎప్పుడు దయతలుస్తాడో, ఎప్పుడు పిలుచుకుంటాడో ఈ నరకంలోంచి నన్ను. ఆ ఈశ్వరుడు తన తండ్రిలాగా తనని భూలోకమనే అత్తవారింటికి పంపినట్టు మాట్లాడుతూ ఉంటుంది. 4 ఏళ్ళ కిందట కలరా తగిలినప్పుడు మాత్రం, ఒరేయ్ చస్తాన్రా చస్తాన్రా, డాక్టర్ ఏమన్నాడు, ఆసుపత్రిలో పెద్ద డాక్టర్ని పిలుచుకురా, ఆ పెరుగు తోడుకుందో లేదో చూచావుటే, మా అమ్మ 80 ఏళ్ళు బతికిందిరా, ఇంత చిన్నదాన్ని నాకప్పుడే ఏం చావు, అవునులే ఈ ముసలిముండ చస్తే బతికితే ఎవరికి, అందరికీ పీడ విరగడైపోతుంది అంది మళ్ళీ. ఆమె మొహన నవ్వు చూసిన వాళ్ళు లేరు. చిన్నపిల్లలు గంతులేస్తూ ఉంటే, ఈ గంతులెన్నాళ్ళు మీ కాళ్ళు విరగా, ఇదేం పోయే కాలం రా, సరిగ్గా కూర్చుని ఏడవలేరు అన్నట్టుగా చూస్తుంది. ఎంత విచారంగా కనపడితే ఈ లోకం మీద, ఈ మాయ మీద ఎంత అసహ్యం కనపరిస్తే, ఎంత సౌందర్యాన్ని ద్వేషిస్తే ఈశ్వరుడికి అంత సన్నిహితురాలు, ప్రియతమురాలు అవుతుంది. ఈ లోకంలో తన వంటి సన్మార్గులకు కష్టాలు తప్ప ఇంకేమీ లేవు కనుక సుఖపడే వాళ్ళంతా దుర్మార్గులే అయి ఉండాలి. తన కష్టాల కోసం ఎంత ప్రయత్నించి ఏరుకుంటుందో ఆమెకు తెలీదు. అదేమిటి ఆ కామాక్షి అట్లా పాడుతూ ఉంటుంది ఎప్పుడూ, దేన్ని చూసుకొని? మొగుడి ఉద్యోగం ఉన్నప్పుడు తెలుస్తుంది అమ్మగారి అదిరిపాటు. ఆమెని ఎట్లా ఉన్నారమ్మా అని ఎవరైనా అడిగితే ఎప్పుడూ బానే ఉన్నానని అసలు అనదు. అసలు ఈ దేశంలో ఆ మాట అనేవాళ్లే తక్కువ, నిజంగా బాగా ఉండేవాళ్లే తక్కువ. బాగా ఉన్నా కూడా బాగా ఉన్నామని తెలుసుకున్న వాళ్ళు చాలా తక్కువ. తెలుసుకున్నా బాగా ఉన్నామంటే దిష్టి తగిలి అదృష్టం మారుతుందని ఆ మాట అనరు. అంతేకాక బాగా ఉండడం దోషమని, పాపాత్ములే బాగా ఉంటారని, మూర్ఖులు మాత్రమే బాగా ఉంటారని నమ్మకం. ఏం బాగుండడమో ఏమోనమ్మా, కుర్రవాడికి నిన్నటి నుండి జలుబు కదా, ఇంతవరకు కన్ను తెరిచి ఎరగడు. ఆవు పాలివ్వడం మానేసింది. మొన్ననేగా మా తాతగారి సవితల్లి మేనమావ పోయినాడు. వాడి మనవడు 3వ క్లాస్ తప్పిపోయినాడా. రాచిప్ప చిల్లు పడ్డది, నిక్షేపం లాంటి రాచిప్ప. ఇట్లా ఉంది మా గతి. ఏమోనమ్మా, ఈ లోకంలో అంతా మాయ రాచిప్పలు, అంతా మాయ మనుషులు. అవునులే అమ్మా, ఏం శాశ్వతం, ఈ దేహము అంతే కదా, ఊరికే పట్టుకు పాకులాడతారు గాని.
ఈ వాక్యాలు ఏ దేశాభిమానైనా విన్నాడా అక్కడే మూడు పల్టీలు కొట్టి, ఆహా భరతమాత ధన్యురాలివి, ఇట్లాంటి ఆధ్యాత్మికురాలైన ముసలమ్మని కన్నావు అంటూ ఆనందంలో మూర్ఛపోతాడు. ఎవరన్నా అది ఆ రత్తమ్మ లేదు, మొన్న రాత్రి పారిపోయిందట అంటే శేషమ్మ, చీచి అట్లాంటివి నా చెవిన పడనీయకు, నాకెందుకు, నా రామనామమేమో నేనేమో, ఇంతకీ ఎవడితో? అక్క ఇంటికట. ఇంతేనా పారిపోయిందంటావే? ఏమో వాళ్ళంటే నేను అన్నాను. కొంచెం ఆగుతుంది శేషమ్మ, ఇంకా ఏమన్నా చెబుతారేమోనని. చెప్పకపోతే నాకెందుకమ్మా, కానీ అక్క ఇంటికి ఎవరు తీసుకువెళతారు? ఎవడో మొగాడే అయి ఉంటాడు, బాగా చూడమను, వాతలు పెడితే ఇద్దరిని పట్టుకుని. అయినా నాకెందుకులేమ్మా, వద్దన్నా నాకెందుకు చెప్తావు? అక్క ఇంటికి వెళ్ళిందో ఇంకెక్కడికి వెళ్ళిందో ఆ అక్క సంగతి తెలుసుగా, దాని షోకులు ఆ రవ్వల దిద్దులు. అయినా నాకెందుకులేమ్మా, బండెడు చాకిరి చచ్చిపోతున్నాను. మీ కోడలు పనిచేయదా? అయ్యో దాని చేతులు పువ్వులట, దాని కాళ్ళు తామరాకులట. మీ కూతురు? మా కూతురికి గంపెడు రోగమమ్మా, అదేం చేస్తుంది దాని ముఖం. అట్లానా, బాగానే తిరుగుతూ ఉంటుందే. మీ కంటికి అట్లానే కనబడుతుంది, పై పుష్టే గాని లోపలంతా గుల్ల, ఒకటే ఆయాసం. మరి ఎప్పుడూ అలా చిరుతిళ్ళు తింటూ ఉంటే? అయ్యో ఏం తింటుంది, అన్నం అసలే తినదు. ఆ చిరుతిళ్ళు కూడా లేకపోతే ఎట్లా అమ్మా? మా కూతురమ్మ, మా సుబ్బలక్ష్మి, దానికి ఒక్కరోజు జబ్బు చేయదు తెలుసా? చేయకేమమ్మా, అట్లా తిరిగేవాళ్లే గబాలున పడతారు. మా మామయ్య మనవడు అంతే, పిడిరాయిలాగా ఉండేవాడు. శేషమ్మ ప్రపంచం పని ఆచారం. తెల్లవారగట్ట 4 గంటకి లేచి రాత్రి 11 గంటల వరకు పనిచేయడం 30 ఏళ్ల నుంచి ప్రతిదినము అదే విధంగా చేస్తుంది. ఆమె పనిచేసినంతసేపు ఆమె నోరు కూడా పనిచేస్తూనే ఉంటుంది, మాటలతో తిట్లతో. తెల్లవారగట్ట రాత్రి అల్లరి చేసిన పిల్లుల్ని ఎలకల్ని తిట్లు, తర్వాత 10 దాకా దాసిదాన్ని తిట్లు, అల్లరి చేసే పిల్లుల్ని కాకుల్ని తిట్లు, కానికి వీసెడు బీరకాయలు ఇవ్వని కూరలదాన్ని మజ్జిగదాన్ని తిట్లు. ఈ 30 ఏళ్లలోనూ ఒక్కరోజు కూడా చిక్కని మజ్జిగ పోయలేదు కదా ఒక్క గొల్లది కూడా, పుచ్చిపోని కూరలు ఇవ్వలేదు కదా ఒక్క కూరలవాడు కూడా. మధ్యాహ్నం నుంచి ఇరుగు పొరుగు వాళ్ళని, కొడుకు కోడల్ని, అనాచారాన్ని, కృతజ్ఞతని, దేవుణ్ణి, పిచుకల్ని, తోవన పోయేవాళ్ళని తిట్టడం ప్రారంభిస్తుంది. పని చేయకుండా ఉండలేదు, అదే ఆమె మతం. ఆమె శరీరమే పనిచేసే మర అయిపోయింది. ఆమె ఇంటెలిజెన్స్ ఎప్పుడో పనిచేయడం మానేసింది. రొటీన్ తప్ప ఆమెకి ఇంకేమీ చేతకాదు. ఒక్క రవ్వ ప్రోగ్రాం మారిందా ఇల్లు పడుకుంటుంది. అంట్లు శుభ్రం, ఇళ్ళు కడగడం, పేడ చల్లడం, మెతుకులు ఎంగిలి మైల, ఇదే ఆమె బతుకు. ఒక్క కొత్త పని, ఒక్క కొత్త యోచన, ఆ రెండూ ఆమెకు చేతకాదు. గానుకి కట్టిన ఎద్దు నయం.
అందువల్లనే మార్పు అంటే గుండెలు పగిలి చస్తారు. బెత్తం లేకుండా పాటించకపోవడం అంటే ముసలి స్కూల్ మాస్టర్కి ఎట్లా ఉంటుందో, ఇంగువ లేకుండా వంట చేయడం అంటే ఆమెకు అలా ఉంటుంది. టేపు లేకుండా పనిచేయడం అంటే తాలూకా గుమస్తాకి ఎట్లా ఉంటుందో, మడికట్టుకోకుండా వండడం అంటే ఆమెకట్లా ఉంటుంది. ప్రపంచం ముక్కలైనా ఆమెకు ఆశ్చర్యం కలగదు. ఇంత పని ఇన్నేళ్లు చేసిందా, ఎవరికా ఉపయోగం అంటే ఏమీ కనపడదు. అందరూ ఆమెను చూసి విసుక్కునేవాళ్లే కానీ కృతజ్ఞత కనపరిచేవాళ్లు లేరు. నలుగురికి భోజనం పెడుతోంది, తాను తింటోంది, ఇంటిని మురికి చేస్తోంది. ఎందుకు? కడగడానికి. కడగడం ఎందుకు? మళ్ళీ మురికి చేయడానికి. అంతకాలం వంట చేస్తే 330 మందికి భోజనం పెట్టవచ్చు ఒక మనిషి. స్వర్గంలో అంట్లు తోవడం, బట్టలారేయడం లేకపోతే ఏం చేస్తుందో పాపం ఈ మనిషి. పాపం ఏ కొత్త కాంతిని, ఆశని, ఆనందాన్ని, కోరికని అన్నిటినీ త్యజించి ఆ వంటిల్లే తన ప్రపంచంగా, తన బాధే ఆనందంగా, తన చేతికి చిక్కిన ఐదారుగురు దాసీలతో సహా తన నోటి తీటను తృప్తిపరచగల సాధనాలుగా తన ఆచారాన్ని, తులసికోటని చూసుకొని గర్వపడుతూ బతుకుతోంది. భూకంపాలు రాని, దేశదేశాలు తగలబడని, సామ్రాజ్యాలు పడిపోని ఆమెకేమీ సంబంధం లేదు. తన ఇంటికి 100 గజాలు దాటి ఆమె మనసు పనిచేయదు. కాపురము, పిల్లలు, ప్రేమ ఏమీ లేక తనది స్వంతంగా, తనది అనే ఆస్తి గాని మనిషి గాని లేక క్రమక్రమంగా మనసు మోడై నిలిచిపోయింది ఆమె. ఇంకే ఆసక్తి లేక ఆ పాత పురాణాలలో విన్న అక్కడక్కడి వచనాలను పట్టుకొని వాటి వాస్తవత్వంపై తన ఆత్మ పురోభివృద్ధిని ఆధారంగా చేసుకుని కన్నంలో ఎలుక వలె బతుకుతోంది. ఎవరికైనా ప్రేమించటం కన్నా ద్వేషించడం సులభం. ప్రేమ మనిషిని తన స్వంతంగా చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ పేద వితంతువు సొంతం కావడానికి ఎవరంగీకరిస్తారు? తన కోడలికి ఒక్కొక్క బిడ్డ పుడుతూ ఉంటే తన సొంతం చేసుకోవాలని చూసింది. ఆ తల్లి ప్రతీ నిమిషము జ్ఞాపకం చేసేది ఆ పిల్ల తనదని, చూపు చేత, నడవడి చేత. ఆ పిల్లలే 3 ఏళ్లు రాగానే అందరికన్నా లోకువ గనక కర్రలు తీసుకుని బాదేవారు ఆమెని. ప్రేమ లేక, సంతోషం లేక, జీవితంలో ఇంట్రెస్ట్ లేక, తను ఏ బాధపడ్డా కరుణించేవారు లేక తిట్లలో తన ఆనందాన్ని సార్థకం చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇట్లా ఎందరెందరూ ఈ దేశంలో కొయ్యబారిన ఆత్మలతో తమ జీవితాన్ని, ఇతరుల జీవితాల్ని క్షోభపెట్టి చివరికి మృత్యువులో తప్పించుకునే స్త్రీలు. కానీ మృత్యువులోనైనా తప్పించుకుంటారా? వాళ్ళ జన్మలో ఉందా ఈ లోపం? వాళ్ళనిట్టా చేసిన సంఘం పరిస్థితుల్లో ఉందా? వాళ్ళు సంఘాన్నిట్టా ఎండపెడుతున్నారా? సంఘం వాళ్ళని కొయ్యల్ని చేస్తోందా?
కథా ప్రపంచంలోని శ్రోతలు చలంగారు రాసిన శేషమ్మ కథ విన్నారు. ఈ కథ 1957లో రాసిన చుక్కమ్మ కథల సంపుటి నుండి సేకరించబడింది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.